గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. నేడు ముఖ్యమైన శీర్షిక ధర్మము, దాన ధర్మము. దాన ధర్మము చేస్తే మనకు ఏ విధమైనటువంటి ఫలితం లభిస్తుంది? భగవంతుడు మానవ జన్మ మనకు ప్రసాదించిన తరువాత దానం చెయ్యాలి అన్న విషయమే ఇందులోని సారాంశము. ఒకరోజు భగవంతుడు ఆకలిగొని భూమి మీదికి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఒక గ్రామంలో ఒక భిక్షగాడు, కుష్టువాడు అక్కడక్కడ వీధి వీధి అన్నాన్ని అడుక్కొని ఒక చెట్టు కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అందులో అన్నాన్ని తింటూ ఉంటాడు ఆ బి ఆ కుష్టివాడు. భగవంతుడు క్రిందికి దిగంగానే అతను కనబడిన వెంటనే అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, నాయనా, నువ్వు కొంచెం ఆకలిగా ఉంది, అన్నం పెట్టగలవా అనంగానే వెంటనే తన చేతిలో ఉన్నటువంటి తట్టులో ఉన్నటువంటి అన్నంతో అలాగే ఎంగిలి అన్నంతో అలాగే తీసి అతనికి ఇచ్చేశాడు. ఆయన ఆనందంతో ఆ తీసి అతను భోజనం చేస్తూ ఉంటాడు భగవంతుడు. ఆకలి కొన్న వారికి ఆ కుష్టివాడు అన్నాన్ని అతనికి పెడుతూ ఉన్నప్పుడు లోపలికి వెళ్ళాడు. లోపల నుండి మళ్ళీ కొన్ని రొట్టె ముక్కలు పట్టుకొచ్చాడు. ఆ రొట్టె ముక్కలన్నీ కూడా ఆ గిన్నెలో వేశాడు. అతను స్వామి అంటాడు, అరే ఎందుకు వద్దు వద్దు అంటే కూడా వినకుండా అవన్నీ, లేదు స్వామి, ఎంత ఆకలితో వచ్చారు మీరు, తినండి తినండి అని చెప్పి ఆ కుష్టివాడు వేస్తూ ఉంటాడు. తింటూ ఉండంగా మళ్ళీ లోపలికి వెళ్తాడు. అరే నేను చెప్పే మాట వినవా, నేను ఎవరో చెప్పే లోపల ఏంది అవన్నీ చేస్తున్నావంటే, లేదు లేదు, ఇదిగో ఈ పండు ఉంది స్వామి, ఈ లాస్ట్లో ఈ పండును కూడా తినేసేయండి అని ఆ పండును తి తినమని చెప్పి ఆ పండును కూడా తినేసిన తర్వాత ఆ మూలలో ఉన్నటువంటి ఆ యొక్క మట్టి కుండలో నుండి ఒక గ్లాసు నీళ్ళు తెచ్చి ఆయన ముందు పెట్టి, స్వామి నీళ్ళు తాగండి. తాగిన తర్వాత, అరే నేను ఎవరో నేను చెప్పే లోపల ఎందుకు ఎన్ని చేస్తున్నావు స్వామి, మీరు కడుపు నిండా తిన్నారు కదా, నాకు ఇది చాలు, నాకు ఆనందంగా ఉంది, నాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నాడు. అరే నేను ఎవరో తెలీదా, తెలుసు, చెప్పే లోపల ఎందుకు ఇంత ప్రాధేయపడుతున్నావు అంటే, లేదు లేదు స్వామి, ఇప్పుడు నేను నేను చెప్తాను మీరు ఎవరో అని ఆ యొక్క భిక్షగాడు కుష్టివాడు చెప్పడం ప్రారంభించాడు. స్వామి మీరెవరో అని మీరు నాకు చెప్పబోతున్నారు కదా, మీరు నా దేవుడు స్వామి. నా దేవుడు తప్ప నా దగ్గర ఎవరు వచ్చి అన్నం తింటారు? నన్ను ఈ సమాజం వెలివేసింది, మా భార్య పిల్లలు వెలివేశారు, పిల్లలు అందరూ కూడా బయటకు తోసేశారు. ఈ చెట్టు కింద ఒక గుడిసె వేసుకుని అందులో నేను బ్రతుకుతున్నాను తండ్రి అని చెప్పే లోపల ఆ యొక్క భగవంతుడికి ఆశ్చర్యం వేసింది, ఎలా కనిపెట్టాడని. కాబట్టి నా వద్ద ఎవరు తింటారు, భగవంతుడు తప్ప ఇంకెవరు తిన్నరు కదా స్వామి అని అతనికి చెప్పే లోపల స్వామివారు ఆశ్చర్యపడి ఆనందమైన ఆనందమయంగా అతనికి వరం ఇయ్యాలని ఆ ఆలోచన కలిగింది. నాయనా, నువ్వు నన్ను సంతృప్తి పరిచావు కాబట్టి నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పే లోపల, స్వామి మీరు నా చేత నా ఎంగిలిని మీరు తిన్నారు, ఈ జన్మ నాకు సార్థకమైపోయింది, నీలో నన్ను ఐక్యం చేసుకోండి, దీనికంటే నాకు ఏమి కావాలి అని కాళ్ళ మీద పడి స్వామివారిని నమస్కారం చేసుకున్నాడు ఆ కుష్టువాడు. చూశారా మానవా, మన వద్దకు ఎవరైనా భోజనం అడిగినా, దానం అడిగినా, ఏదైనా ఒక భిక్షగాడు వచ్చి అడిగినప్పుడు తప్పకుండా మనం దానం చేయండి. వారు ఎవరిని మీకు తెలియక్కర్లేదు, మనం వారి గురించి విస్మరించక్కర్లేదు. కొంతమంది చెప్తుంటారండి, ఏమిరా గాడిదలాగా ఉన్నావు, పోయి పని చేసుకుని బతకొచ్చు కదా అని అంటారు. అట్టి అటు మాటలు ఎప్పుడు దయచేసి అనవద్దు. ఎందుకంటే ఎవరు వచ్చారు మీ దగ్గరికి, మీ దగ్గర ఎవరైనా అడుక్కుంటున్నాడు మీ దగ్గరికి వచ్చినప్పుడు చేతనైతే ధర్మం చెయ్యండి, లేకపోతే రెండు చేతులు దండం పెట్టి పంపించేసేయండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని తూలనాడవద్దు. కాబట్టి మిత్రులారా, దానము ఎంత మంచిదో కాబట్టి మీరు గమనించండి. మన ఈ మానవ జన్మలో మనం దాన ధర్మాలు చేయడం నేర్చుకుంటే భగవంతుడు మనకు ఎప్పుడు కూడా మన వెంబడి ఉంటాడు. ఆ దానం చేసే వ్యక్తులను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. అందుకే పూర్వం అన్ని గ్రంథాల్లో కూడా అన్ని దానాల కల్లా దానమే గొప్పది అని ప్రతి ఒక్క గ్రంథాల్లో చెప్పబడింది. అనేక మతాల్లో కూడా దానం గురించి గొప్పగా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానం చేయడానికి నేర్చుకుంటే చాలా మంచిదని నా యొక్క అభిప్రాయం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.